మెట్లు ఇచ్చారు ఇవి
మామయ్య దగ్గర తీసుకొచ్చిన బుడ్డవరకు చేపలు మనకు హైదరాబాద్లో దొరకాయి కదా, ఇవి చాలా సంవత్సరాలు అయింది తినక, అందుకోసం అని ఇక తెచ్చుకున్నాం.
తిని 3-4 రోజులు అయ్యాయి ఫ్రెండ్స్. 3-4 రోజుల నుంచి డైలీ చికెను చేపలు, చికెన్. మా దగ్గర చేపలు అయితే ఫుల్ చేపలు అనమాట. చుట్టూరంగా ఎవ్వరు చూసినా మా ఇంటి ముంగటికి వచ్చి అడిగిపోతారు, చేపలు తీసుకుంటారా చేపలు తీసుకుంటారా అని చెప్పి.
మేము వచ్చినాం కదా హైదరాబాద్,
ఇక వైష్ణవ్ అని చెప్పి అందరు చుట్టుపక్కల వాళ్ళు చాలామంది పట్టుకొస్తారు. పట్టుకొచ్చి ఇక మా ఇంటి ముంగటికి వచ్చి అడిగిపోతారు అనమాట. అంటే మొత్తం చాలా ఉంటాయి చేపలు. పక్క పొంటి ఇళ్ళ పోయి చూస్తేనైతే దాండల పైన ఎవరు కొనలేక ఆరేస్తారు. మనకు సిటీలో ఇంత ఫ్రెష్గా దొరికాయి, అందు గురించి అని చెప్పి సిటీలో చాలా తక్కువ తీసుకొస్తారు చేపలు. హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను చేపలు సరిగా తినను, ఎందుకంటే ఇక్కడ ఫ్రెష్ చేపలు తినలో అక్కడికి పోయేసరికి నాకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అట్లా అని చెప్పి నేను నిన్న మొన్న పెద్ద చేపలు అయినాయి. ఈ బుడ్డవరకల కూర నా చిన్నప్పుడు తిన్నా, మా అమ్మ వండుతుండే, వాగులో పోయి తీసుకొస్తే. ఇది ఇవాళ మళ్ళా ఉన్నాయని చెప్పి తీసుకురా అమ్మ అని చెప్పి అంటే తీసుకొచ్చింది. ఇక అట్లా అని చెప్పి ఇలా నైతే రేకులు వేస్తున్నా, ఆడ రంధ్రం తవ్వుతున్నా ఆల్రెడీ.
కానీ ఇవి కడగడం మాత్రం టూ మచ్ టైమింగ్ అవుతట్టున్నది.
రేకుల గురించి అని చెప్పి అచ్చుతా తవ్వుతున్నా ఫ్రెండ్స్.
పని తీరతలేదు అసలు, ఊరికి వచ్చిన సంది రెస్ట్ లేకుండా అయిపోతుంది.
జర 2 రోజుల నుంచి ఆరాంగానే ఉందనుకోవాలి, ఎందుకంటే
ఇక కొంచెం అయిపోయింది పని అయితే ఆల్మోస్ట్.
పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. వాటర్ పట్టుకుంటే చిన్న చిన్న పనులు చూసుకుంటూ ఉండాలి అంతే. ఇక పెద్ద పనులు అయితే అయిపోయినాయి. చూద్దాం. చేపల కూర మీకు బుడ్డ వరకలు తెలిసిన వాళ్ళు తెలుసో తెలియదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామందికి చిన్న చేపల గురించి తెలియదు.
బాగుంటుంది కర్రీ ఇది.
సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇంకా అసలు తెలియదు. పెద్ద చేపలు అంటేనే తింటారు, చిన్న చేపలు అసలు ఎవరికి అంత ఐడియా ఉండదు. ఈ బుడ్డ వరకలు అంటారు వీటికి మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమంటారో మాకైతే తెలియదు. ఇవాళ అయితే బుడ్డ వరకల స్పెషల్ అనమాట. ఈ రేకులు ఇట్లా వేసే ఉంది. ఆ రంధ్రాలు తవ్వుకొని పైపులు తీసుకొచ్చిన మన ఇసొంటి తీసుకురావాలన్నమాట. ఇసొంటి ఒక 4 కంబాలు తీసుకొస్తే, ఇసొంటి ఒక 4 పైపులు తీసుకొచ్చిందంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక తీసుకొచ్చి అవి సెట్ చేయాలి, రేకులు ఎక్కిచ్చేసేయాలి. ఇవాళ అయితే బుడ్డ వరకలు స్పెషల్.
వెనకసిరి వాడి నొక్కుంటూ వచ్చింది కానీ స్టార్ట్ అయితే లేదని.
స్వల్ప కష్టం, రెక్కల కష్టం. ఇక పనులు వచ్చే వరకు 9 అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఆ 9 గంటల దాకా వేసేది ఏముంది, అప్పటిదాకా ఇవన్నీ సై చేసుకుందాం అని చెప్పి చేస్తున్నాను అనమాట. అన్ని పనులనే నమ్ముకుంటే పనుల మీద డిపెండ్ అయితే కాదు కదా, ఎట్లా అని చెప్పి చేస్తున్నాను అన్నట్టు. రైట్,
అన్ని పనులనే నమ్ముకుంటే కాదు, మనమే పని చేయాలి.
మనం పని చేయాలి అట్లా.
ఇక ఇవి ఈ చేపలు అయితే ఉండదాలక ఏం పని లేక తీసుకున్నట్టు అయింది. వీటిని కడగబట్టి ఒక 3 గంటల ఉన్నాయే గిన్నెని కానీ ఉడతలేవు.
చేపలు కూడా వండడానికి ఉపక్రమించుకున్న రేణుక గారు, ఇటు ఇంటి పని అటు వంట పని.
ఏం ఉపక్రమించడో ఏమో, స్నానం చేయకుండా వంటలు అయితే చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ సెట్టింగ్స్ ప్రాబ్లమ్స్ అట్లా ఉంటుంది, టైమింగ్ అట్లా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వంట చేసి స్నానం చేసుకుని అయితే తింటున్నావు
అయినా కానీ కౌసు తినడంలో తగ్గేదేలే అంటావా?
నువ్వే.
చేపలు ఇక మంచిగా కడిగింది ఫ్రెండ్స్, తోకలు తొండాలు తీసేసి మంచిగా కడిగింది.
చిన్న చేపలు బుడ్డవరకలు
దాని ఏం పెట్టినావు మరి?
బుడ్డవరకలు పోపేసిన ఒకసారి కలిపి పొయ్యి మీద
ఎవరికి నువ్వు ఇచ్చినవే జానా. ఇది ఈ మసాలాలు టేస్ట్ ఉంటాయి తెలుసా?
పేస్ట్. ఇగో చేతులు అయితే జర మారినాయి ఇయ్యాల. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? గుడ్ మార్నింగ్ చెప్పక కూడా చాలా రోజులు అయింది కదా. ఊరికి వచ్చినాక హైదరాబాద్లో చూసిన వీడియోలకి ఇక్కడ చూసిన వీడియోలకి అయితే చాలా తేడా ఉంటుంది. వీళ్ళు గిట్ల కూడా పని చేస్తారు అనుకుంటారు షార్ట్స్ పెడితే. ఇక మన ఇంటికాడ మన పని చేసుకోవడంలో తప్పు లేదు కదా. అన్ని పనుల మీద డిపెండ్ అయితే ఈ రోజు అయ్యేది 4 డేస్ చేస్తారు. అందుకని అయితే చాలా కష్టపడ్డాం. ఇక మెల్లగా హైదరాబాద్తో పట్టాలి, ఇక సరిపోయింది.
మమ్మల్ని చూసిన వాళ్ళు చాలామంది ఏమనుకుంటారు తెలుసా ఫ్రెండ్స్, అసలు మీరు హైదరాబాద్లో ఏం పని చేస్తారని చెప్పి అంటారు.
మీరు హైదరాబాద్ ఏం పని చేస్తారు అంటే మా వీడియోలు చూడాలని మేము అంటున్నాం.
అంటే వాళ్ళు ఎట్లా అంటే గింత పని చేస్తున్నారు మీరు, అసలు మీరు హైదరాబాద్లో ఉండి గింత పని చేస్తారని చెప్పి అనుకోలేదు అని చెప్పి చాలామంది అంటారు.
ఇక అట్లా నడుస్తాను లేదో నడిపిస్తా అన్నాం. కానీ మస్తు కష్టమైతే మస్తు కష్టపడ్డది, కష్టపడుతున్నాం, చాలా కష్టపడుతున్నాం.
కష్టపడాలిగా ఫ్రెండ్స్. అయిపోయింది. చింతపండు తెచ్చినావా? చింతపండు
కానీ తెచ్చిన కదా
తినుడే తినుడు, చేపలే చేపలు, చేపలే చేపలు. మాకైతే చేపలే ఇక్కడ మొత్తం.
2 రోజుల క్రితం అదే కూర అవుతుంది. వేడిపోతుంది దాన్ని మళ్ళా పెద్ద గంట పెట్టి తిప్పినామంటే అన్ని చిక్కతాయి.
అవి దంచి జర వరం సరుకు తీసుకొచ్చిందిగా, బట్టలను పిండాలి ఫస్ట్. మళ్ళీ ఎండలకి వేయండి వాడు.
ఎండ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
ఒకసారి బండ్లు ఏమైపోయింది, నీళ్ళు వేసుకొచ్చుకుంటే అయిపోయింది
అయిపోయినాయి డబ్బాలు. మళ్ళీ 4 డబ్బాలు తీసుకుంటే
అయిపోయి
మూడోసారి ఇప్పుడు మళ్ళీ పోతే ఫిల్టర్ వాటర్ ఇక్కడ 4 డబ్బాలు తెచ్చిపెట్టుకుంటే 2 రోజులు అసలు ఫ్రెండ్స్. పని వాళ్ళకు అటు ఇటు మాకు.
ఎండకి ఏం చేస్తాం, బట్టలన్నీ వెండితే ఇయ్యాల పని వస్తుంది. బట్టలు పిండి స్నానాలు చేసుకోవాలి,
బుడ్డవరకల కూర చిన్నప్పుడు తిన్నాము, 2 రోజులు 3 రోజులు తింటుండే మస్తు అనిపిస్తుండే.
మంచిగా ఉంటుంది అది.
అది ఒక్క చేప నోట్లో వేసుకొని నవలచ్చు.
కానీ అది కడగడము కష్టం అన్నట్టు,
ఆ ములుస్తా పెద్దగా ఉండే కాబట్టి వీటికనే ఒక పనికి సరిపోతాయి, మంచిగా కర్రకర్ర నవలు మింగచ్చు.
కడగడం కష్టం.
పిల్లలు ఫ్రై అంటారు కదా, ఒకసారి పెద్ద చేపలు తీసుకోమా.
తీసుకుంటుంది వాళ్ళు రేపు మస్తు చేస్తారండి చేపలు
ఒక 3 కిలోలని తీసుకొని ఒక కిలోన్నర ఫ్రై అయ్యి, ఓ 2 కిలోలు 2 కిలోన్నర తెస్తా. ఒక కిలోని ఫ్రై చేసి కిలోని కూరను ఊకంటాను ఎవరు సార్.
అంటాడు కదే, ఇవి ఫ్రై చేయి అంటాడు.
గవి ఫ్రై చేయడం నడుస్తుంది. ఇక హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాయి ఇవన్నీ ఆల్రెడీ అయిపోయినాయి.
అయిపోయినాయి ఇక, దగ్గర పడ్డది ఇక అన్ని సామాన్ 1500 సామాన్ తెచ్చుకున్నారు రాంగా.
అవతల పక్క దేవుడు కాదు ఫ్రెండ్స్, చిన్నగానే ఉంది. ఈమె గురించి ఈమె కావాలని చెప్పి ఇంత పెద్దగా పెట్టించుకుంది, సామాన్లకు జర ఎల్లడిగా ఉండాలని చెప్పి.
కిచెన్ బాగుంది, కిచెన్ కూడా బాగుంది.
ఇంత పెద్ద కిచెన్ ఉంటుందా?
అందరికీ ఊర్లో ఏం కాదు, సిటీలో దీనిలో 2 రూములు అయింది కిచెన్.
కానీ ఉంది. ఏ రూమే అసలు ఉండడానికే రూమ్ అమ్మ ఇది, 3000 కిరాయి.
అప్పుడు మనది బెడ్రూమ్ ఉండేది,
అవును.
దీన్ని కిచెన్ చేసి అందులో అంతా మాలు పడ్డది. నిన్న కొడితే మాయలు అంత ఎత్తి కడగాలి ఒకసారి.
కడగాలి అవి జర.
అది మోరి కాడ కూడా ప్యాక్ అయిపోయింది సిమెంట్ పడి, మూల కొద్ది జర శనితోటి కొట్టు
ఒక సీకు పెట్టి కొడితే వెళ్ళిపోతుంది, సాఫ్ అయిపోతుంది.
పెడితే మోటార్ తీయకముందు ఒకసారి ఊడ్చి పైపు పెడతా, కట్టెలు అది తీయకుండా. 4 రోజులు అయింది కదా, ఏం కాదు ఏం కాదు.
ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.